హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింపుల్ పాలక్ ఆలు చేసుకుందాం. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు పాలక్, ఆలు, ఆనియన్స్, సాల్ట్, పసుపు, కారం. ఒక కడాయి పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుందాం. తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్ తీసుకుందాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం మీకు కావాల్సిన సాల్ట్ వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న ఆలు తీసేసుకుందాం. తర్వాత పసుపు, కారం వేసుకుందాం. నేను ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం మగ్గిద్దాం. తర్వాత మగ్గిన తర్వాత కొంచెం మగ్గింది, ఇంకా కొంచెం సేపు మగ్గిద్దాం. తర్వాత మనం పాల పాలక్ వేసేసుకుందాం. పాలక్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఫ్రై కలుపుకొని దీన్ని మూత పెట్టేద్దాం. దీన్ని కొంచెం సేపు మూత పెట్టేద్దాం. మూత పెట్టిన తర్వాత దీన్ని కొంచెం సేపు ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా కొంచెం సేపు మగ్గిద్దాం. మగ్గించిన తర్వాత తీసుకొని ఒకసారి చూసుకుందాం. కొంచెం సేపు ఇంకా మగ్గిద్దాం. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. Thank you. Like, share, subscribe.